దామ్యకం పరిచయ మోక్షం పురుషం జాతమంగళः తేన దేవా నైజంతి శాఖావిధేయద పురుషం యదయోపరిధాపకల్పయన్య ముఖం కిమశ్యాస్యేత్ కిం బాహో కిమోరః పాదావచేతే బ్రాహ్మణోऽथ ముఖమాసేత్ బాహో రాజన్యः తదా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన సంగారెడ్డి నియోజకవర్గం సదాశివపేటలో హిందువులు హిందూ సోదరులందరూ కూడా నిరసన ర్యాలీ తీయడం జరుగుతుంది. వెంకటపూర్ వెంకటేశ్వర స్వామి మందిరం నుండి సదాశివపేట వరకు నిరసన ర్యాలీ తీస్తారు. అలాగే సదాశివపేట గాంధీ మహాత్ముని విగ్రహం దగ్గర అయితే లడ్డు ప్రసాదము అపవిత్రం చేసిండు జగన్ జగన్ ప్రభుత్వం వచ్చేసి అపవిత్రం చేసిన లడ్డు ప్రసాదం కోసము ఈరోజు హోమం చేయడం జరుగుతుంది గాంధీ చౌక్ దగ్గర సదాశివపేటలో. అయితే ఈ వెంకటేశ్వర మందిరం ఆ వెంకటాపురం నుండి నిరసన ర్యాలీ తెలియజేస్తూ పోతున్నారు. అయితే ఈ జగన్ ప్రభుత్వం ఏదైతే ఉందో శ్రీశైలం లడ్డులో కూడా చిన్న మాంసాహారపు ఒక వెముక రావడం జరిగింది. అది ఈ మన హిందూ దేవాలయాల మీద ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తిరుపతి లడ్డు కాకుండా అలాగే శ్రీశైలం లడ్డు కాకుండా ఎన్నో మన విగ్రహాలు కూడా ధ్వంసమైనాయి. అలాగే ఈరోజు మనము హిందూ సోదరులందరూ కూడా దయచేసి కళ్ళు తెరిచి ఈ యొక్క లడ్డువే కాకుండా రానున్న రోజుల్లో ఇలాంటివి చాలా జరగబోతున్నాయి. మన భారతదేశం అంటే హిందూ సోదరులకు ఉన్నది. ఇది హిందూ సోదరులని కాదు, మన స్వతంత్ర దేశం ఇది. ప్రతి ఒక్క సోదరులు బతకొచ్చు, ముస్లిం సోదరులు బతకొచ్చు, హిందూ మన క్రైస్తవ సోదరులు కూడా బతకొచ్చు ఈ దేశంలో. కాకపోతే సనాతన ధర్మం కోసం ఉన్న దేశం ఇది భారతదేశం వచ్చేసి. ఈ సనాతన ధర్మం బోర్డు గురించి ఏదైతే మా అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోరాటం చేస్తున్నారో దానికి మద్దతుగా హిందూ సోదరులందరూ కూడా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యమంత్రి ఏపీ మాజీ ముఖ్యమంత్రి ఎవడైతే ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, వా వానికి ఇంకా మర్యాదలు ఇవ్వద్దు. వాడు నేను ఒక క్రైస్తవుని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాడు, నేను ఒక హిందువునని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాడు. అరే భయ్, నేను చెప్తున్నా, నేను గర్వంగా చెప్తా, నేను ఒక భారతీయుణ్ణి, నేను ఒక హిందూ సోదరుని. అలాగే నువ్వు చెప్పుకోగలుగుతావా నాలుగు గోడల మధ్యలో బైబుల్ చదువుతా అని చెప్తున్నావు. ఈరోజు తిరుపతి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలంటే నువ్వు సిగ్నేచర్ వేయడాలంటేనే ఆలోచిస్తున్నావు. ఓట్ల రాజకీయం ఆపుండ్రా భయ్. ప్రతి ఒక్క నాయకుని చెప్తున్నా, హిందూ సోదరుల దగ్గర రావద్దు, హిందూ మఠాపాల దగ్గరికి రావద్దు. అలాగే హిందూ దేవాలయాలన్నీ కూడా ఎండోమెంట్ నుంచి తొలగించాలని, ఎంబడే ఎండోమెంట్ నుంచి ఎంబడే హిందూ దేవాలయాలన్నీ కూడా తొలగించాలి. అలాగే లేదా తొలగించని పక్షాన మసీదులు కావచ్చు, చర్చిలు కావచ్చు, అవి కూడా ఎండోమెంట్లోకి తీసుకోవాలి. హిందూ దేవాలయాలే ఎండోమెంట్లో ఎందుకు ఆదాయాలు, ఎందుకు హిందూ దేవాలయ ఆదాయాలు? ఏదన్నా జాతర అవుతుందంటే ఎండోమెంట్లు ఉన్న గుళ్ళకు కేవలం పదివేలు ఐదు వేలు రూపాయలు మాత్రమే ఇస్తారు ఎండోమెంట్ల నుంచి. అదే హుండీలో ఎంత ఉంటే అంత మాత్రం ఖజానా మొత్తం మీరే తీసుకుంటారు. హిందూ దేవాలయాలని ఖాళీ మీరు ఒక ఇన్కమ్ సోర్స్గానే చూస్తున్నారు, ఇన్కమ్ సోర్స్గానే చూస్తున్నారు. జగన్ గారు మీకు మా అధ్యక్షుల వారు చెప్పిరు, అదా పాతాలను తొక్కేస్తానాడు, తొక్కేసిండు. ఈరోజు తిరుపతి ఏడు కొండల స్వామితోటి మీ తండ్రి పెట్టుకున్నాడు. ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు చాలన్నాడు. ఈరోజు మీ తండ్రి ఏడున్నాడు? అదే కొండలో కలిసిపోయిండు. ఈరోజు నువ్వు ఈరోజు నువ్వు కూడా లడ్డు మొత్తం అపవిత్రం చేసినావు. ఒకడు వచ్చేయమంటాడు, ఏది పందికొవ్వు, పందికొవ్వు ఏమంటాడు, బంగారం. అది అట్లా సలహాలు ఇస్తున్నారు. అరే భాయ్, నీ ఇంట్లో నువ్వు మంచి నూనె ఎందుకు వాడతావురా, పందికొవ్వు నూనె వాడుకోమలా, అంతే కదా. ఇప్పుడు బంగారం నూనె కదా అది, పందికొవ్వుది, అది కూడా నీ ఇంట్లో వండుకో, అదే నూనెతో వండుకొని తిను. ఒకటే చెప్తున్నా, నేను గర్వంగా చెప్పుకుంటా, నేను ఒక భారతీయుడిని, హిందూ సోదరుని, హిందూ అని చెప్పి గర్వంగా చెప్పుకుంటా. అలాగే చెప్తున్నా, ఈరోజు ఏ నాయకుడు కూడా ఈ సమస్య పైన గలం ఎత్తుతలేడు. ఎందుకు? ఒకటి, మీరు ఓట్ల గురించి పక్కకు పెట్టుకోండి, మీ రాజకీయ జీవితం గురించి పక్కకు పెట్టుకోండి, హిందూ హిందూ ధర్మం కోసం పోరాడండి, సనాతన ధర్మం కోసం పోరాడండి.
మా నాయ నేను పవన్ కళ్యాణ్ అభిమానిగా, జన సైనికుడిగా గర్వపడుతున్న ఈరోజు. ఎందుకంటే ఆయన సనాతన ధర్మం బోర్డు గురించి ఆయన పదకొండు రోజుల దీక్షకు మద్దతుగా మేము ఈరోజు ఈరోజు వచ్చి గుడి సిద్ధం చేసుకోవడం జరిగింది. ఆయనకు ఆయన అభిమానిగా, ఆయన జనసేన పార్టీగా నాయకునిగా నేను గర్వపడుతున్నా. అలాగే మీరు కూడా దయచేసి ఆయనకు సహకరించగలరని గొప్ప కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
ఓం నమో వెంకటేశాయ.
जब तक मुस्लिम देश, जब तक मुस्लिम मंदिर में आएगा, जब तक मुस्लिम हिंदू में, हिंदू गुड़ी में जाएगा, तब तक इसी तरह चलता ही रहेगा। सबसे पहले अगर हमारे मक्का मदीना में हिंदू को अलाउ नहीं है वहाँ जाने के लिए, तो हिंदू अगर वहाँ नहीं जा सकता है तो हमारे यहाँ गुड़ी में किसी भी मंदिर में मुस्लिम और क्रिश्चियन जाने के लिए अलाउ नहीं किया जाए। वो आपका क्यों ना सगा हो या संबंधित हो। अभी तिरुपति लड्डू में मांस का जो चर्बी मिला करके भगवान को प्रसाद लगाया गया है, उनको तो घोर नरक में जाने के लिए काम ही है, वो तो नरक में जाएंगे ही जाएंगे। लेकिन हम सब हिंदू भी नरक में जाएंगे अगर उनको लेके आएंगे, लेके आने वाले की गलती है, उनको निकालिए और उनको फांसी दीजिए, सीधे फांसी का सजा होना चाहिए। अभी कुछ नहीं है ये, अभी तो सिर्फ कलयुग का प्रथम चरण ही चल रहा है। कलयुग के प्रथम चरण में ऐसा हो रहा है तो कलयुग के द्वितीय तृतीय चरण अभी बाकी हैं, अभी कलयुग बहुत बाकी है। मांस खाना सभी लोग बंद कर देंगे तभी ये हिंदू सनातन धर्म हो सकता है, हिंदू राष्ट्र बन सकता है, राम राज्य आ सकता है। एक बार अयोध्या में जो है ऐसा कांड हुआ तो अयोध्या का मंदिर बन गया। अभी ज्ञान बाबड़ी मस्जिद बनने के लिए शिवलिंग है वहाँ, ज्ञान बाबड़ी मस्जिद नहीं, मस्जिद नहीं, ज्ञान बाबड़ी मंदिर है वो, लेकिन वहाँ पे मस्जिद है, मस्जिद को तोड़ करके मंदिर बनाया जाए। और ये वीडियो प्रत्येक सन्यासियन के पास जाना चाहिए, ये वीडियो प्रत्येक हिंदू के पास होना चाहिए। सबसे पहले राम राज्य लाओ अपने भारत में, एकता लाओ हिंदू में। सबसे पहले उठते ही सबसे जय श्री राम, राम राम, राधे राधे, गोविंदा, ये सब बोलो। आप सबको एक दूसरे को हाय हेलो टाटा छोड़ो। अगर सनातन धर्म को लाना है, आगे बढ़ाना है तो हिंदू को जागृत होना पड़ेगा। और दस हिंदू जागृत हो जाएंगे तो दस को देख के बीस हो जाएंगे और बीस को देख के पचास हो जाएंगे। इसी प्रकार से हमारा हिंदू राष्ट्र बन सकता है। आज लड्डू में मांस मिलाया गया है, भगवान के लिए कितना वो है। हम सबको धर्म शास्त्र बोलते हैं कि मंदिर में ये मत लाओ वो मत लाओ। ब्राह्मण एक पवित्रता से रहता है, लहसुन प्याज भी नहीं खाता, इतना पवित्रता रहता है ब्राह्मण के अंदर। ब्राह्मण बोले तो क्या है, ब्राह्मण ब्राह्मणों से मुखमासीत बाहु राजन्ना कृतः ऊरु तदस्य द्वस्य पदव्यागुशूद्रो अजायत। ये ब्राह्मण भगवान विष्णु के मुंह से ये निकले मंत्र ब्राह्मणों के सदा रक्षा करता है। इसलिए मैं आप लोगों से हाथ जोड़ के रिक्वेस्ट करता हूँ, कि सबसे पहले अगर हिंदू धर्म, सनातनी धर्म लाना है तो सबसे पहले एकता लानी पड़ेगी, और जो एकता नहीं लाओगे तो कुछ नहीं हो सकता है। हमारे इधर कोई मुस्लिम का काम नहीं है। तुम्हारा कितना सगे संबंधी वाला मुस्लिम क्यों ना हो, उस मुस्लिम को मंदिर में नहीं आने देना है तो नहीं आने देना हो, चाहे वो कलेक्टर हो, चाहे वो अधिकारी हो, चाहे वो प्रधानमंत्री क्यों ना हो, हमारे मंदिर में मत आए। हम हाथ जोड़ के उन लोगों से रिक्वेस्ट करते हैं। जय श्रीमन्नारायण।
క్షేత్రం వెంకటాపూర్ సదాశివపేట మండల్. ఈ యొక్క ఎప్పుడైతే మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ జై శ్రీమన్నారాయణ శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతిలో జరిగినటువంటి లడ్డు ప్రసాద అపవిత్రతకు నిరసనగా దానికి మనం ప్రాయశ్చిత్త పడుతూ ఈ యొక్క వెంకటాచల దివ్యక్షేత్రాన్ని శుద్ధి చేసుకొని ఈరోజు హిందూ ధర్మ జాగరణ అనేటువంటి ఒక ఉద్యమాన్ని ప్రతి ఒక్కరూ తీసుకెళ్ళాలి. మనం చేస్తున్నటువంటి మొట్టమొదటి తప్పు ఏంటంటే, మనం ఉన్న మన ఇంట్లో ఐదు మంది మనం ఒకరమే గుడికి వస్తాం. ఇంతకుముందు మన పంతులు గారు చెప్పినట్టు ఖచ్చితంగా ఎప్పుడైతే మన హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులకు రానివ్వకుండా వ్యతిరేకంగా చేయాలంటే మొదట మనం గుడికి వెళ్ళాలి. ఫస్ట్ మన ఇంట్లో మన ఇల్లు చక్కబెట్టుకొని బయట వాళ్ళని మా ఇంటికి రాకురా బాబు అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మన ఇందులో ఈ రోజు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ విషయంలో చెప్తే మీ వీడియోలో బాగుండదు. మన గుడికి ఎంతమంది పోతున్నాం మన ఇంట్లోకి వెళ్ళి, మన మన హిందూ పర్సంటేజ్ ఎంత, మన గ్రామానికి సంబంధించి తీసుకుంటే వంద మందిలో మన డెబ్బై ఇండ్లు ఉన్నాయి. డెబ్బై మందిలో ఇరవై మంది కూడా గుడికి రారు. నువ్వు జన జాగరణ ఎప్పుడు చేస్తావు? నువ్వు గుడికి వస్తే మన పంతులు చెప్తాడు, మనకు తెలియని విషయము తెలుసుకోవాలి. కాబట్టి ఈ యొక్క గుడి తరపున ఈరోజు మేము ఈ యొక్క లడ్డు ప్రసాద అపవిత్రతపై రాజకీయాలకు అతీతంగా మేము రాజకీయాలు మాట్లాడేది కాదు. ఇది మా హిందూ, మా సంస్కృతి, మా సనాతన ధర్మానికి అనుకూలంగా మేము గుడిలో ఈరోజు గుడిని శుద్ధి చేసుకొని ఈ సనాతన ధర్మాన్ని దేశంగా దీన్ని ప్రకటించాలి. గుళ్ళకు ఖచ్చితంగా హిందువులం అందరం ఏకమై మన యొక్క హిందూ దేశాన్ని కాపాడుకోవాలి. ఇది భారతదేశం అంటే హిందూ దేశం. కొన్ని సంవత్సరాల తర్వాత ఇది హిందూ దేశం కాదు. మనం ఇంట్లోనే కూర్చొని ఈ విధంగానే ఒకరే పోతాడు, ఇష్టం ఉండే గుడికి పోతాడు అంటే ఖచ్చితంగా హిందూ దేశంలో పుట్టినందుకు నీ బాధ్యత అది. నువ్వు ఖచ్చితంగా గుడికి పోవాలి, గుడికి పోవాలి, అన్ని ధర్మాన్ని పాటించాలి. కాబట్టి ఈ యొక్క వెంకటాచల దివ్యక్షేత్రం తర తరపున ఈరోజు మేము సదాశివపేటలో నిర్వహించే ర్యాలీకి బయలుదేరుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువు దీనికి సహకరించాలని కోరుతున్నాం.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ గోవిందా. గోవిందా. శ్రీనివాస గోవిందా. శ్రీ వెంకటేశ గోవిందా. భక్తవత్సల గోవిందా. భాగవత ప్రియ గోవిందా. గోవింద హరి గోవింద. గోకుల నందన గోవింద. నందనందన గోవింద. నవనిత చోర గోవింద.